ఆయన మ్రాను మీద మనలో ప్రతి వ్యక్తి కొరకై తన ప్రాణాన్ని ఆయన ధారపోసి ఈ రాత్రి మన వైపు చూస్తున్నాడు. నేను ఇంత ప్రేమించాను కదా, ఇంతగా నీ కొరకు బలి అయిపోయాను కదా, ఇంత ఘోరమైన నీ పాపాన్ని నేను భరించాను కదా, ఈ రాత్రి నా వైపు చూస్తావా? నా బిడ్డగా మారతావా? నా రాజ్య వారసులుగా చేస్తాను అని ప్రభువు పిలుస్తున్నాడు, ప్రభువు చూస్తున్నాడు. నీకు ఇష్టమైతే ఈ రాత్రి దేవుడు నిన్ను ప్రేరేపిస్తే, ఈ రాత్రి ప్రభువా ఇదిగో నేను సిద్ధంగా ఉన్నా, నా హృదయాన్ని నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. పైకి బాగున్నాను కానీ నా ఆంతర్యం పాడైపోయి నెమ్మది లేని స్థితిలో ఉన్నాను. ఈ రాత్రి ప్రభువా నీవు నన్ను దర్శించావని నమ్ముతున్నాను, నా హృదయాన్ని నీకు ఇస్తున్నాను ప్రభువా, ఇదిగో నీ బిడ్డగా స్వీకరించని అడగండి. ఎందుకంటే ఇదే ఇక్కడ ఆఖరి రాత్రి, ఇదే ప్రభు నీకు ఇచ్చిన రాత్రేమో. దీన్ని నిర్లక్ష్యము చేస్తే మరొక అవకాశము.